పొద్దున్న 8 గంటలకి 4 గంటలకు స్టార్ట్ చేసినాం కదా, అంటే ఎంత 9.5 గంటలు అయినట్టు.
అట్లుంటుంది కథ అనమాట. బైక్ ట్యాక్సీ ఒక రోజు అవుతుంది, ఒక రోజు కాదు. కానీ ఏ రోజు కాని రోజులు తక్కువ ఎక్కువ ఉంటాయి అబ్బాయి, అయ్యే రోజులు తక్కువ ఉంటాయి చాలా.
బైక్ ట్యాక్సీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. వీడియోని మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది.
Good morning Hyderabad riders. ఇక టైం చూడండి 3:55 అవుతుంది. మార్చ్ 21. ర్యాపిడోలో ఆర్డర్ వస్తుంది ఆల్రెడీ. కొట్టేసి కూడా 3 కిలోమీటర్లు. సరే ఓకే, ర్యాపిడో ఆన్ చేసేసిన. మనకి ఓలా కూడా ఆన్ చేసిన ఇప్పుడే. ఇంకోటి ఊబర్లో ఇంకా 4 కాలేదు కదా, 4 కాలేదు కాబట్టి నిన్నటి ఎర్నింగ్ చూపిస్తుంది. చూసిగా నిన్న ఎంత అయిందో. నిన్న మరీ దారుణంగా అయింది, 450 రూపాయలు 8 గంటలకి. మొన్న అయితే ఓకే అంతంత మాత్రం 1200 కొట్టినాం పొద్దున్న కలిసి. అందుకే ఇలా పొద్దున పొద్దున వచ్చేసి 4 కాకముందే. ఓకేనా, అట్లుంటుంది కథ అనమాట. బైక్ ట్యాక్సీ ఒక రోజు అవుతుంది, ఒక రోజు కాదు. కానీ ఏ రోజు కాని రోజులు తక్కువ ఎక్కువ ఉంటాయి అబ్బాయి, అయ్యే రోజులు తక్కువ ఉంటాయి చాలా. ఓకే, ప్రస్తుతానికి అయితే ఇది 4 కాలేదు, ఇంకా 4 గంటలకు మనం ఊబర్ కూడా ఆన్ చేద్దాం. 4 గంటలకి ఊబర్ ఆన్ చేద్దాం. ర్యాపిడో ఆన్ అయింది ఆల్రెడీ, ఓలా ఆన్ ఉంది. పెట్రోల్ ఉందా? పెట్రోల్ ఉంది. పెట్రోల్ చూసుకొని పోయి చాయ్ తాగేసి ఊబర్ స్టార్ట్ చేద్దాం అంతవరకు. Okay, stay tune. Thank you. Subscribe, comment, like.
చూడండి టైం చూడండి, 1:30 అవుతుంది. పొద్దున్న 8 గంటలకి 4 గంటలకు స్టార్ట్ చేసినాం కదా, అంటే ఎంత 9.5 గంటలు అయినట్టు. 9.5 గంటలు కూడా క్లారిటీ చూడండి. ఇగో ఊబర్ చూడండి 390 అయింది. ఇగో 8 గంటలు 5 ట్రిపుల్ చూపిస్తుంది కదా. 8 గంటలు అంటే ఎంత, గంటన్నర అంటే మనకి ఇంకా 2 ఉన్నాయి కదా, ఓలా ఉంది, ర్యాపిడో ఉంది. ఓలాలో ఒక రైడ్ కొట్టినా 106 రూపాయలు, ర్యాపిడోలో ఒక రైడ్ 133. ఇప్పుడు ఎంత అంటే అర్ధ గంట పడుతుంది కదా, 10 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అనుకోండి, 10 కిలోమీటర్లకు అర్ధ గంట పడుతుంది. ఇది ఒక గంట, ఇది 8 9 గంటలు. మన ఖాళీ కొద్దిసేపు ఉంటాం కాబట్టి 9.5 గంటలు. టోటల్ ఎంత చూడండి, 390 అంటే ఇది 400, ఇదో 100, 500, ఇది 230, 630. 9.5 గంటలకి 630 రూపాయలు. గంటకి 80 రూపాయలు అన్నట్టు ఆల్మోస్ట్ అంతే అనుకోండి. మొత్తం 630 30 రూపాయలు ఊబర్ కట్ చేసుకుంటాడు కాబట్టి 600 రూపాయలు. 9.5 గంటలు 600 రూపాయలు. ముచ్చటగా మన మూడో రోజు బిస్కెట్ కాబట్టి, అంటే బిస్కెట్ అంటే అదే మనకి లో ఎర్నింగ్స్ కాబట్టి మూడో రోజు అనమాట. ఈరోజు కూడా పోయినట్టే. చూద్దాం మళ్ళీ ఇప్పుడు పోయి లంచ్ చూసిన టైం ఎంత, ఆల్మోస్ట్ 1:40 అవుతుంది. ఆకలి అవుతుంది, పోయి తినేసి ఒక 2 గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ 4 గంటలకు వద్దాం. ఓకే, అంతవరకు చూస్తుండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని. Thank you very much.